Nandamuri Balakrishna మహోగ్ర రూపం ధరించి వస్తున్నటువంటి అఖండ పార్ట్ 2 చాలా శర వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమా సెప్టెంబర్ 25, 2025 సంవత్సరంలోనే విడుదలయ్యేందుకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ప్రపంచ చరిత్రలోనే ఒక చరిత్రగా నిలిచిపోయే అవకాశం ఉన్నట్టు మనం చూడవచ్చు. ఎందుకంటే పద్మభూషణ్ వచ్చిన తర్వాత బాలయ్య నటిస్తున్న మొదటి చిత్రం కావడం ఇది విశేషంగా చెప్పవచ్చు. ఈ చిత్రంలో బాలకృష్ణ నటిస్తున్నటువంటి తీరు నభూతో నభవిష్యత్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎముకలు కొరికే చలిలో దాదాపు -20 డిగ్రీల వద్ద బాలయ్య హిమాలయాల్లో ఈ సినిమా షూటింగ్ జరుపుతున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా చైనాలోని మానస సరోవరంలో ఈ సినిమా షూటింగ్ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరు కూడా అక్కడ షూటింగ్ చేస్తున్న దాఖలాలు లేవు. అలాంటి ఎత్తైన ప్రదేశాల్లో దాదాపు 7000 సముద్ర మట్టం నుంచి దాదాపు 5000 అడుగుల ఎత్తున ఈ సినిమా షూటింగ్ నిర్వహిస్తున్నట్టయితే తెలుస్తోంది. ప్రత్యేకంగా నరేంద్ర మోడీ అభ్యర్థన మేరకు చైనా ప్రభుత్వం వీరికి అవకాశం ఇచ్చింది. మానస సరోవరం చైనాలో ఉంది. చైనా ప్రభుత్వం నుంచి ఒక పర్మిషన్ తీసుకొని, స్పెషల్ పర్మిషన్ తీసుకొని అక్కడ ఒక బాలయ్య అక్కడ ఒక ప్రత్యేకమైన పాత్రలో కైలాస పర్వతం ముందు నటించనున్నాడు. ప్రపంచ చరిత్రలో ఇది తొలి చిత్రం అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.